ఈ జస్ట్ లాకెట్ సార్, దానికి వీటికి తయారు చేసి పెడతారు.
అయిపోయిందా? ఆ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం జరిగింది case number two thirty three bar twenty five Bhimavaram one town police station ఈ సోమవారం సెవెంటీన్ తారీఖులో జరిగింది. దీంట్లో ఇది చూసిన వన్ ఆర్టికల్ బస్లో థెఫ్ట్ జరిగింది. కంప్లైంట్ వచ్చిన వెంటనే మన సిఐ గారు నాగరాజ్ గారు టీంతో పాటు మేము అందరూ సీసీటీవీ చెక్ చేయడం జరిగింది. దీంట్లో ఈ ఇద్దరు ఎక్యూజ్ బంకరు కుమార్, తర్వాత ముల్కుమటి సుభాష్, పాత ఇద్దరు పైన మూడు దొంగతనం కేసు ఉన్నాయి. అట్లాగే సంగతి ఉంటుంది, బస్సులో చిన్న చిన్న దొంగతనం చేస్తున్నారు. ఆయన తెలియకుండా ఈ బంగారం ఫ్రమ్ గోల్డ్ షాప్ ఈ కాంతి అంజనీ ప్రసాద్ గారు, he was taking it from Bhimavaram to Narsapur. So ఈ బస్లో ఈ దొంగతనం జరిగింది. ఇమీడియట్లీ వెంటనే within no time our team has reach to them and ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం entire property worth fifteen lakhs has been recovered. Procedure due procedure ప్రకారం కూడా will ensure it is gone to the rightful owners. Well congratulate మన భీమవరం వన్ టౌన్ సిఐ గారు, crime team party and అందరు కానిస్టేబుల్స్ రామకృష్ణ, శ్రీను ఈ ఆ, మంచి పని చేసి immediately faith of public in police has been restored with it.
జిల్లాలో
Side గురించి మనకి we are being alert and all, but ఈ రీసెంట్ ఆపరేషన్గా మన దగ్గర ఎవరు లేరు. ఆల్రెడీ ఏడీజీ ఇంటెలిజెన్స్ సార్ నిన్న ప్రెస్ మీట్ దీనికోసం జరిగింది. Already detail press notice given. ఈ ఫిఫ్టీ వన్ మెంబర్స్ ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ పట్టుకునడం జరిగింది. Already those details are in public, you can avail them.
Bandobast sir, Mondays.
Okay,
So
good. Without any problem everything went off well. Good, good, good.
ఇది government.
Sir.